రాజా, మన కుందేలు కనిపించడం లేదు. ఒక్కసారిగా మాయమైపోయింది. ముందు ఒక కుందేలు, ఇప్పుడు ఇంకోటి కూడా కనపడట్లేదు. ఇది ఏదో ప్రమాదమై ఉంటుంది. జంతువులు అందరూ కలిసి సింహరాజు దగ్గరికి వెళ్ళి ఫిర్యాదు చేశారు. జంతువులారా, ఇది సాధారణ విషయం కాదు. ఒక్కొక్కరుగా మాయమవుతున్నారు. ఇకపై రాత్రివేళ ఎవ్వరూ బయటికి రావద్దు. మనందరం జాగ్రత్తగా ఉండాలి. అవును రాజా, కానీ ఈ సమస్య ఎక్కడి నుండి వస్తుందో తెలుసుకోవాలి. తప్పకుండా తెలుసుకుంటాం. ఎవరో ఒకరు దీనిని గమనించాలి. ఆ రాత్రి కోతి దాక్కుని గమనించింది. ఆ సమయంలో మాయానక్క నిశ్శబ్దంగా బయటకు వచ్చింది. అరే నక్క, ఇది ఎక్కడికి వెళ్తుంది? దీని వెనక ఏదో రహస్యం ఉండి ఉండొచ్చు. నక్క ఒక చిన్న కుందేలును పట్టుకుంది.